గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక: విద్యుత్ సంస్కరణలకు సిద్ధం, ఆర్డిఎస్ఎస్ ఇతర పథకాల్లో చేరేందుకు పంపిణీ సంస్కరణల కమిటీ ఏర్పాటు, ప్రభుత్వ ఉత్తర్వులు జారీ. విద్యుత్ సంస్కరణలకు సిద్ధం అన్నట్టుగా ఆర్డీఎస్ఎస్ ఇతర పథకాల్లో చేరేందుకు పంపిణీ సంస్కరణల కమిటీ ఏర్పాటు, ప్రభుత్వ ఉత్తర్వులు జారీ. మిస్ వరల్డ్ పోటీల ప్రతినిధులకు కాకతీయ టూర్ ఏర్పాట్లపై పర్యాటక శాఖ కార్యదర్శి స్మితా సబర్వాల్ సమీక్ష. ఏదైతే మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్లో జరగబోతున్నాయో దానికి సంబంధించి కాకతీయ టూర్ గురించి ఈ విధంగా స్మితా సబర్వాల్ ఇక్కడ ఏర్పాట్లపై పర్యాటక శాఖ కార్యదర్శి స్మితా సబర్వాల్ సమీక్ష నిర్వహిస్తున్నట్టుగా చూడొచ్చు. ఫోర్త్ సిటీ మెట్రో అనుమతులు పరిగెత్తించండి, డిపిఆర్ సిద్ధం చేయండి. రెండో దశ అనుమతుల కోసం కేంద్రంతో నిరంతరం సంప్రదింపులు, మూసీ పనుల్లో వేగం పెంచండి. మీర్ ఆలం వంతెన అద్భుతంగా ఉండాలి, 100 ఏళ్ల అవసరాలకు తగినట్లుగా డ్రైపోర్టు, RRR పనులు ముమ్మరం చేయాలి. అధికారులతో సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా హైదరాబాద్ అంబర్పేటలో పూలే విగ్రహానికి పూలమాల వేస్తున్న సీఎం రేవంత్. చిత్రంలో మహేష్ గౌడ్, అంజన్ కుమార్ యాదవ్, విహెచ్. విధంగా ఇక్కడ జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఇక్కడ అంబర్పేటలోని ఇక్కడ ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఆయన జయంతి సందర్భంలో సమావేశంలో పాల్గొన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఈ సందర్భంగా హైదరాబాదు అభివృద్ధిని వేగవంతం చేయాలన్నట్టుగా ఫోర్త్ సిటీ వరకు మెట్రో రైలును పరిగెత్తించాలి, అక్కడ వరకు మెట్రో రైలును ఏర్పాటు చేయాలి, నిర్మించాలన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఈ విధంగా RRR పనులు వేగవంతం చేయాలి, అదేవిధంగా హైదరాబాద్కు పలు రకాల పార్కులు, ఈ విధంగా మూసీ పనుల్లో వేగం పెంచండి అన్నట్టుగా ఇక్కడ ఆయన సమీక్షలో మాట్లాడినట్టుగా చూడొచ్చు CM Revanth Reddy. Fourth future city వరకు మెట్రో రైలును విస్తరించాలని, అందుకు అవసరమైన తుది ప్రతిపాదనలు తయారు చేయాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీలోని Young India skill development university వరకు 40 కిలోమీటర్ల మేర మెట్రో ప్రాజెక్టును విస్తరించాల్సి ఉందన్నారు. సుమారు 30,000 ఎకరాల విస్తీర్ణంలో ఫ్యూచర్ సిటీ అభివృద్ధి చెందుతుందని, భవిష్యత్తు నగర విస్తరణ అవసరాల దృష్ట్యా మెట్రోను మీర్ఖాన్పేట వరకు పొడిగించాలని, అందుకు అవసరమయ్యే అంచనాలతో డిపిఆర్ తయారు చేసి కేంద్రానికి పంపాలని ఆదేశించారు. HMDA, future city development authority సంస్థలను మెట్రో విస్తరణలో భాగస్వాములు చేయాలని సూచించారు. మెట్రో రెండో దశ విస్తరణ పనులకు సంబంధించిన పురోగతిపైన ఆరా తీశారు. శుక్రవారం కమాండ్ కంట్రోల్ సెంటర్లో మెట్రో రైలు విస్తరణ పనులు, మూసీ పునరుజ్జీవం పనులు, జాతీయ రహదారుల నిర్మాణం, రీజనల్ రింగ్ రోడ్ RRR పురోగతిపై ముఖ్యమంత్రి ఆయా అంశాలపై ఇక్కడ మాట్లాడినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా అభివృద్ధి హైదరాబాద్కి సంబంధించిన వివిధ అభివృద్ధి పనులకు గాను ఆయన చర్చించినట్టుగా చూసుకోవచ్చు. ముఖ్యంగా ఈ విధంగా ఇక్కడ మెట్రో ఫోర్త్ సిటీ వరకు ఏదైతే ఫ్యూచర్ సిటీ ఏర్పాటు కానున్నదో అక్కడ వరకు మెట్రో రైలు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా త్రిబుల్ ఆర్ పనులు, ఇంకా ఇక్కడ పలు రకాల పార్కులు, ఈ విధంగా మూసీని అభివృద్ధిని కూడా వేగవంతం చేయాలన్నట్టుగా పలు అంశాల గురించి చర్చించినట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. కేంద్రానికి బీసీ బిల్లులు న్యాయ సలహా తర్వాత పంపిన గవర్నర్. మార్చి 17న బిల్లులకు అసెంబ్లీ ఆమోదం. విద్యా ఉపాధి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% కల్పించేలా రూపకల్పన. 50% దాటనున్న రిజర్వేషన్లు కేంద్రం వెంటనే ఆమోదిస్తుందా, ఎలా స్పందిస్తుందన్న దానిపై ఆసక్తి. కేంద్రానికి బీసీ బిల్లు న్యాయ సలహా తర్వాత పంపిన గవర్నర్ మార్చి 17న బిల్లులకు అసెంబ్లీ ఆమోదం. విధంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించేలాగా ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని గవర్నర్ ఆమోదం కూడా పొంది తర్వాత కేంద్ర ప్రభుత్వానికి పంపినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా న్యాయ సలహా తర్వాత పంపిన గవర్నర్ కేంద్రానికి బీసీ బిల్లు వెళ్ళినట్టుగా చూడొచ్చు. 50% దాటనున్న రిజర్వేషన్లు కేంద్రం వెంటనే ఆమోదిస్తుందా, ఎలా స్పందిస్తుందన్న దానిపై ఆసక్తి ఉన్నట్టుగా ఇక కేంద్ర ప్రభుత్వం ఏదైతే బీసీ బిల్లుకు సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అన్న దానిపై ఆసక్తి నెలకొందన్నట్టుగా చూడొచ్చు ఇక్కడ రాష్ట్ర నేతలకు. కూనవరంలో గిరిజనుల ఇంట్లో సన్నబియ్యం భోజనం చేస్తున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. 14న భూభారతి పోర్టల్ ప్రారంభం. శిల్పారామంలో ఆవిష్కరించనున్న సీఎం రేవంత్, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాకలో పలు అభివృద్ధి పనులకు మంత్రి శంకుస్థాపన. ధరణి పోర్టల్ ద్వారా జరిగిన అక్రమాలను నివారించేందుకు రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన భూభారతి చట్టం అంబేద్కర్ జయంతి ఏప్రిల్ 14 రోజున అమల్లోకి రానుందని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఈ చట్టానికి సంబంధించిన వెబ్ పోర్టల్ను ఏప్రిల్ 14న శిల్పారామంలో సాయంత్రం 5 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి శుక్రవారం పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. అనంతరం మణుగూరులోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ విధంగా ఈ పోర్ట్ ధరణి స్థానంలో ఈ విధంగా ఏదైతే అనేక సమస్యలు తలెత్తుతున్నాయన్న కారణంతో ఈ విధంగా ధరణి స్థానంలో కొత్తగా భూభారతి అని రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చినట్టుగా చూసుకోవచ్చు. దాన్ని ఇక్కడ అంబేద్కర్ జయంతి సోమవారం ఏప్రిల్ 14 రోజున ఇది సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా శిల్పారామంలో ఇక్కడ ప్రారంభం చేయబోతున్నారన్నట్టుగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియజేసినట్టుగా చూడొచ్చు. ఇక్కడ రెవెన్యూ శాఖ మంత్రి ఈ విధంగా ఆయన ఇక్కడ నియోజకవర్గం పర్యటనలో భాగంగా ఇక్కడ సన్నబియ్యం ఒక ఇంట్లో భోజనం చేసినట్టుగా చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ పలు కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేసి ఆ విధంగా ఇక్కడ మీడియా సమావేశంలో మాట్లాడినట్టుగా చూడొచ్చు. పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి 10,000 పరిహారం ఇచ్చేందుకు సర్కారు నిర్ణయం. 20,000 ఎకరాలకు పంపిణీ చేసే అవకాశం. పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి 10,000 పరిహారం ఇచ్చేందుకు సర్కారు నిర్ణయం. 20,000 ఎకరాలకు పంపిణీ చేసే అవకాశం. ఈ విధంగా అకాల వర్షాల కారణంగా ఈ విధంగా ఏదైతే పంట నష్టం జరిగిందో దానికి గాను ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎకరానికి 10,000 ఇస్తున్నట్టుగా 20,000 ఎకరాలకు ఇస్తున్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు మనం.
సంస్కృతానికే దండ, తెలుగుకేది అండ. కార్పొరేట్ విద్యార్థులకు స్కోరింగ్ సబ్జెక్టుగా సంస్కృతం, తెలుగు, ఇంగ్లీష్, హిందీ ఏ లిపిలో రాసినా 90కి పైనే. గత 30 ఏళ్లలో అందులో తప్పిన వారు అతి తక్కువ మంది. రాష్ట్రంలో 15 ప్రభుత్వ కళాశాలల్లోనే సంస్కృత బోధన. సర్కారీ కాలేజీల్లో విద్యార్థుల తగ్గుదలకు ఇది ఓ కారణం. విధంగా 10వ తరగతి వరకు సంస్కృతం ఒక ముక్క కూడా రాదు. కానీ ఇంటర్లో రెండవ భాషగా సంస్కృతాన్ని తీసుకునే విద్యార్థులకు 100కి 90కి పైగా మార్కులు వచ్చేస్తాయి. అదే పుట్టినప్పటి నుండి అమ్మ మాట వింటూ అమ్మ భాష అయిన తెలుగులో మాట్లాడుతూ పెరిగిన విద్యార్థులు తెలుగును ద్వితీయ భాషగా తీసుకుంటే మాత్రం పరీక్ష ఎంత అద్భుతంగా రాసినా బోటాబోటీ మార్కులే వస్తాయి. సంస్కృతాన్ని ద్వితీయ భాషగా తీసుకున్న విధంగా ఇక్కడ సర్కారీ కాలేజీల్లో విద్యార్థుల తగ్గుదలకు ఇది ఒక కారణం. విధంగా రాష్ట్రంలో 15 ప్రభుత్వ కళాశాలల్లోనే సంస్కృత బోధన. ఈ విధంగా ఏదైతే ఇక్కడైతే సంస్కృతము ఇంటర్మీడియట్లో ఏదైతే అప్పటి వరకు తెలుగు భాష ఉన్నా ఇక్కడ అత్యధిక మార్కులు సాధించడం కోసం గాను ఇంటర్మీడియట్లో సంస్కృతం తెలుగుకు బదులు సంస్కృతంను ద్వితీయ భాషగా తీసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా దానివల్ల అత్యధిక మార్కులు సాధిస్తున్నారు అన్నట్టుగా చూడవచ్చు విద్యార్థులు. ఈ విధంగా తెలుగు చిన్నప్పటి నుంచి చదివిన దాంట్లో మామూలు మార్కులే వస్తున్నాయి. సంస్కృతం అయితే 100కి 90కి పైగానే సాధిస్తున్నారు మార్కులు. దాని ద్వారా ఇక్కడ ఏదైతే ప్రభుత్వ కళాశాలలో ఇక్కడ సంస్కృతం ఉండదో అక్కడ దాంట్లో తక్కువ విద్యార్థులు జాయిన్ అవుతున్నట్టుగా చూడొచ్చు. సంస్కృతంపై పునరాలోచన చేయాలి, విద్యార్థులను మాతృభాషకు దూరం చేయడం సరికాదు, రాష్ట్ర ప్రభుత్వానికి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య సూచన. ఫస్ట్ ర్యాంక్ కోల్పోతానని తెలిసినా తెలుగునే ఎంచుకున్న, ఇంటర్లో రాష్ట్ర స్థాయిలో 9వ ర్యాంక్ సాధించా, సంస్కృతం ఎంచుకోలేదని పశ్చాత్తాపం లేదు. ఐపీఎస్ అధికారి మస్తిపురం రమేష్. ఐపీఎస్ అధికారి ఈ విధంగా ఇంటర్లో ర్యాంకు కోల్పోతానని తెలిసి కూడా ఆయన తెలుగునే ఎంచుకున్నాడంట సంస్కృతంకు బదులు. ఇక్కడ ఐపీఎస్ అధికారి మస్తిపురం రమేష్ ఈయన ఇక్కడ తెలుగు భాష గురించి చెప్పుకొస్తున్నట్టుగా చూడొచ్చు. గర్భస్థ శిశువులు ఉక్కిరి బిక్కిరి, వాయు కాలుష్యంతో అనేక సమస్యలు, శ్వాసకోశ అవయవ ఎదుగుదలపై ప్రభావం, నవజాత శిశువులపైన కాలుష్య కాటు. హైదరాబాద్లో గత 10 ఏళ్లలో అస్తమాతో పుడుతున్న పిల్లల సంఖ్య 20% పెరుగుదల, తక్కువ బరువుతో పుట్టేవారు 15% అధికం. కామినేని వైద్యురాలు కంచన్ పరిశోధన. వాయు కాలుష్యం ఇది పెద్దలపైనే కాదు, గర్భస్థ శిశువులపైన తీవ్ర ప్రభావం చూపుతుంది. పుట్టబోయే పిల్లలు కూడా కాలుష్యం దాటికి ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు వాయు కాలుష్యం కారణంగా. ఈ విధంగా ఇక్కడ గర్భస్థ శిశువులు ఉక్కిరి బిక్కిరి, వాయు కాలుష్యంతో అనేక సమస్యలు. ఈ విధంగా బయట తిరిగే మనకే కాదు, ఈ విధంగా గర్భంలో ఉన్న గర్భస్థ శిశువులకు కూడా వాయు కాలుష్య సమస్యలు వస్తున్నాయంట. ఈ విధంగా శ్వాసకోశ అవయవ ఎదుగుదలపై ప్రభావం, నవజాత శిశువులపైన కాలుష్య కాటు. హైదరాబాద్లో గత 10 ఏళ్లలో అస్తమాతో పుడుతున్న పిల్లల సంఖ్య 20% పెరుగుదల, తక్కువ బరువుతో పుట్టేవారు 15% అధికం. కామినేని వైద్యురాలు కంచన్ పరిశోధన. ఈ విధంగా కామినేని వైద్యురాలు కంచన్ పరిశోధనలో వెల్లడైనట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వాళ్ళు వాయు కాలుష్యంతో పుట్టే వాళ్ళ పిల్లల సంఖ్య, పుడుతున్న సంఖ్య 20% పెరుగుదల. అదేవిధంగా తక్కువ బరువుతో పుట్టేవారు 15%తో ఈ విధంగా వాయు కాలుష్యం ద్వారా ఈ విధంగా ఇక్కడ పిల్లలు గర్భస్థ శిశువులు కూడా వివిధ సమస్యలతో పుడుతున్నారు అన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వాయు కాలుష్యం ద్వారా 10,000 కోట్ల ఆర్థిక మోసం, కంచగచ్చిబౌలి భూముల పేరిట రుణం, దేశాన్ని బ్యాంకులను మోసగించిన రేవంత్ సర్కార్, హక్కు పత్రాలు చూడకుండానే రుణం ఇచ్చిన ఐసిఐసిఐ, బీజేపీ ఎంపీ సహకారంతో స్కామ్కు తెరలేపిన సీఎం, ప్రధానికి కేంద్ర దర్యాప్తు సంస్థలకు ఫిర్యాదు చేస్తాం, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. ఈ విధంగా 10,000 కోట్ల ఆర్థిక మోసం, ఈ విధంగా పత్రాలు సరిగా చూడకుండానే ఐసిఐసిఐ బ్యాంకు లోన్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి అన్నట్టుగా హక్కు పత్రాలు చూడకుండానే రుణం ఇచ్చిన ఐసిఐసిఐ, దేశాన్ని బ్యాంకులను మోసగించిన రేవంత్ సర్కార్ అన్నట్టుగా కంచగచ్చిబౌలి భూముల విషయంలో ఈ విధంగా కేటీఆర్ ఆరోపిస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా బీజేపీ ఎంపీ దీన్ని సమర్థించుకొస్తున్నారు, ఈ విధంగా సహాయపడుతున్నారు సీఎంకు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ప్రధానికి కేంద్ర దర్యాప్తు సంస్థలకు ఫిర్యాదు చేస్తామన్నట్టుగా కేటీఆర్ మాట్లాడుకొస్తున్నారు. టీజీఐఐసికి రుణం ఇవ్వలేదు, వాళ్ళు స్థలాలు తనఖా పెట్టలేదు, కేటీఆర్ ఆరోపణలను ఖండించిన ఐసిఐసిఐ. ఈ విధంగా ఏదైతే కేటీఆర్ ఆరోపణలు చేసారో ఈ విధంగా తప్పుడు పత్రాలు చూపించి ఈ విధంగా సరిగా చూడకుండానే రుణాలు ఇచ్చింది ఐసిఐసిఐ బ్యాంకు అన్నదానికి గాను ఐసిఐసిఐ బ్యాంకు స్పందించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా కేటీఆర్ ఆరోపించిన దానికి అదంతా అవాస్తవం, ఈ విధంగా రుణం ఇవ్వలేదు టీజీఐఐసికి, వాళ్ళు స్థలాలు తనఖా పెట్టలేదు అన్నట్టుగా ఐసిఐసిఐ బ్యాంకు తెలియజేస్తుంది. లోకాయుక్త టీజీహెచ్ఆర్సీ చైర్మన్ నియామకం జస్టిస్ రాజశేఖర రెడ్డి, జస్టిస్ షమీం అఖ్తర్. లోకాయుక్తగా జస్టిస్ ఏ రాజశేఖర రెడ్డి, మానవ హక్కుల కమిషన్ చైర్మన్గా జస్టిస్ షమీం అఖ్తర్, సభ్యులుగా ప్రవీణ్ కిషోర్, ఉప లోకాయుక్తగా బిఎస్ జగ్జీవన్ కుమార్ నియమించిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. ఉత్తర్వులు జారీ చేసిన సిఎస్ శాంతికుమారి. సమాచార హక్కు కమిషన్ నియామకాలపై మరోసారి సీఎం అధ్యక్షతన సమావేశం. ఈ విధంగా ఇక్కడ గవర్నర్ నియమించిన గవర్నర్ జిష్ణుదేవ్ ఎప్పటి నుంచో వీళ్ళని ఎంపిక జరిగినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మానవ హక్కుల కమిషన్ చైర్మన్గా లోకాయుక్త జస్టిస్ ఏ శేఖర్ రెడ్డి, మానవ హక్కుల కమిషన్ చైర్మన్గా జస్టిస్ షమీం అఖ్తర్లను వీళ్ళని నియమించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ దీనికి గవర్నర్ ఆమోదం కూడా తెలియజేసి గవర్నర్ చేతుల మీదుగా వీళ్ళని నియమించినట్టుగా చూడొచ్చు. 96,000 దాటిన పసిడి ఒక్కరోజే 6,250 పెరుగుదల, 96,450కి చేరిన 10 గ్రాముల ధర, సరికొత్త ఆల్ టైమ్ రికార్డు స్థాయి ఇది. 95,500కు చేరనున్న కిలో వెండి, అమెరికా చైనా వాణిజ్య యుద్ధం ప్రభావం. ఈ విధంగా 96,000 దాటిన పసిడి ఈ విధంగా ఒక్కరోజే 6,250 పెరిగింది. సరికొత్త ఆల్ టైమ్ రికార్డు స్థాయి ఇది. 95,500కు చేరనున్న కిలో వెండి, అమెరికా చైనా వాణిజ్య యుద్ధ ప్రభావం. ఈ విధంగా ఏదైతే అమెరికా చైనా వాణిజ్య యుద్ధ ప్రభావం కారణంగా ఈ విధంగా బంగారం వెండి ధరలు పెరుగుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఏదైతే వారు టారిఫ్లు ఒకరంటే ఒకరు పెంచుకుంటూ పోతున్నారో ఈ విధంగా అమెరికా చైనా అధ్యక్షులు దీనివల్ల బంగారం వెండిపై ఇక్కడ పడుతున్నట్టుగా చూడొచ్చు ఈ ప్రభావం. దాని ధరలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఒక్కరోజు 6,000 ఒక్కరోజే ఈ విధంగా 6,250 ధర పెరిగినట్టుగా చూడొచ్చు బంగారం ధర. ఆ 5,200 కోట్లు బిల్లీరావుతో కేటీఆర్ లంచం పద్దు. ఐఎంజీ భారత్తో 30% ఒప్పందం. బీఆర్ఎస్ మళ్లీ అధికారంలోకి వచ్చి ఉంటే 400 ఎకరాలను బిల్లీరావుకు అప్పగించేవారు. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో భూముల అమ్మకాలపై చర్చకు కేటీఆర్ సిద్ధమా? PCC chief Mahesh Kumar Goud. కంచగచ్చిబౌలిలోని 400 ఎకరాల భూమి విలువ 5,200 కోట్లు అని కేటీఆర్ చెబుతున్నారు. వాస్తవానికి అది బిల్లీరావుతో కేటీఆర్ కుదుర్చుకున్న లంచం పద్దు అని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ అన్నారు. ఆ భూములకు సంబంధించి 30% ముడుపులు చెల్లించేలా ఐఎంజీ భారత్తో కేటీఆర్ ఎన్నికల ముందు ఒప్పందం చేసుకున్నారని ఈ విధంగా 5,000 ఏదైతే కేటీఆర్ ఆరోపిస్తున్నారో ఆ కంచగచ్చిబౌలి భూముల విలువ 5,200 కోట్లని, ఆ కోట్లు ఆయన ఆ మాట అనేది ఇంతకుముందుకు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఈ విధంగా ఎన్నికల ముందు వేరే వాళ్ళతో కుదుర్చుకున్న ఒప్పందం అది అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా కమిషన్ రూపంలో కేటీఆర్కి అందేది ఉండే అది అందకపోవడంతో ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు అన్నట్టుగా కేటీఆర్ను ఉద్దేశించి మాట్లాడుగా చూసుకోవచ్చు కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. విద్యా హక్కు చట్టం ఈ ఏడాది నుంచైనా అమలు చేస్తారా? పేదలకు ప్రైవేటు విద్యా సంస్థల్లో 25% రిజర్వేషన్లు కల్పించడంపై హామీ ఇవ్వండి. ఇప్పటికే జారీ చేసిన మెమోను నిజమైన స్ఫూర్తితో అమలు చేస్తారా చెప్పండి. చట్టం అమలు కోసం తీసుకున్న చర్యలేమిటో వివరించండి హైకోర్టు. ఈ విధంగా పేదలకు ప్రైవేటు విద్యా సంస్థల్లో 25% రిజర్వేషన్లు కల్పించడంపై హామీ ఇవ్వండి. ఇప్పటికే జారీ చేసిన మెమోను నిజమైన స్ఫూర్తితో అమలు చేస్తారా చెప్పండి. చట్టం అమలు కోసం తీసుకున్న చర్యలేమిటో వివరించండి హైకోర్టు. ఈ విధంగా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటామన్న ప్రభుత్వం. ఈ విధంగా పేదలకు ప్రైవేటు విద్యా సంస్థల్లో 25% రిజర్వేషన్లు కల్పించడంపై ఇక్కడ హామీ ఇవ్వండి అన్నట్టుగా హైకోర్టు ప్రశ్నిస్తుంది. ఈ విధంగా ప్రభుత్వాన్ని ఇంకో ఇప్పటికే జారీ చేసిన మెమోను నిజమైన స్ఫూర్తితో అమలు చేస్తారా అని చెప్పండి. ఈ విధంగా ఏదైతే ప్రభుత్వం మెమో అమలు విడుదల చేసిందో దాన్ని ఇప్పటికైనా నిజమైన స్ఫూర్తితో ఆమోదిస్తారా, అమలు చేస్తారా అన్నట్టుగా హైకోర్టు ప్రశ్నిస్తుంది. చట్టం అమలు కోసం తీసుకున్న చర్యలు ఏమిటో వివరించండి అని ఇక రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ప్రైవేటు విద్యా సంస్థల్లో పేదలకు 25% రిజర్వేషన్ కల్పిస్తూ వాళ్లకు ప్రైవేటు విద్యా సంస్థల్లో కూడా చదువుకునే విధంగా వాళ్లకు అమల్లోకి తీసుకురావాలి పూర్తి స్థాయిలో అన్నట్టుగా హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నట్టుగా చూడొచ్చు. యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటామన్న రాష్ట్ర ప్రభుత్వం. నకిలీ తీర్పు కాపీలతో 100 ఎకరాలు స్వాహా. శంషాబాద్ పైగా విలేజ్ కేసులో ట్విస్ట్. మోసం చేసిన వ్యక్తులపై హైకోర్టు ఆగ్రహం. నకిలీ తీర్పు కాపీలపై సిట్టు దర్యాప్తునకు ఆదేశం. ఈ విధంగా నకిలీ తీర్పు కాపీలతో 100 ఎకరాలు స్వాహా. శంషాబాద్ పైగా విలేజ్ కేసులో ట్విస్ట్. మోసం చేసిన వ్యక్తులపై హైకోర్టు ఆగ్రహం. నకిలీ తీర్పు కాపీలపై సిట్టు దర్యాప్తునకు ఆదేశం. ఈ విధంగా ఇక్కడ 100 ఎకరాలు నకిలీ పత్రాలు సృష్టించి 100 ఎకరాలు స్వాహా చేసారు. వాళ్ళపై ఈ విధంగా ఎవరైతే తప్పుడు చర్యలకు పాల్పడ్డారో వాళ్ళపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ విధంగా నకిలీ తీర్పు కాపీలపై సిట్టు దర్యాప్తునకు ఆదేశం, దర్యాప్తు చేపిస్తుంది హైకోర్టు అన్నట్టుగా చూడొచ్చు.
మరో 114 రాఫేల్ విమానాలు ఫ్రాన్స్ నుంచి కొనుగోలుకు కేంద్రం నిర్ణయం. 18 ఆ దేశంలోనే తయారీ, మిగిలిన 96 భారత్లో. స్థానిక కంపెనీలకు భాగస్వామ్యం. ఇప్పటికే వాయుసేన వద్ద 36 రాఫేల్ విమానాలు, నౌకాదళం కోసం మరో 26 కొత్త విమానాల్లో అమెరికా F-35 ఉంటాయంటూ గతంలో ఊహాగానాలు. వైమానిక దళాన్ని బలోపేతం చేసేందుకు 114 రాఫేల్ బహుళ ప్రయోజనకర యుద్ధ విమానాలను MRFA France నుంచి కొనుగోలు చేయాలని కేంద్రం నిర్ణయించింది. భారత్ ఫ్రాన్స్ ప్రభుత్వాల మధ్య ఒప్పందం ద్వారా వీటిని సమకూర్చుకునే విధంగా కసరత్తు నడుస్తుంది. ఈ వివరాలను రక్షణ శాఖకు చెందిన వర్గాలు వెల్లడించాయి. ఒప్పందంలో భాగంగా దాదాపు 18 విమానాలను ఫ్రాన్స్లోనే తయారు చేసి భారత్కు అందజేస్తారు. మిగిలిన 96 విమానాలను భారత్కు విడిభాగాలను తరలించి అక్కడే వాటిని అనుసంధానిస్తారు. దీనికోసం ఈ విధంగా ఇక్కడ రక్షణ విమానాలను ఫ్రాన్స్ నుంచి భారత్ 26 యుద్ధ విమానాలను కొనుగోలు చేసే ఒప్పందం చేసుకుంది. అదేవిధంగా ఇంకా దానికి సంబంధించి 114 రాఫేల్ విమానాలు ఫ్రాన్స్ నుంచి కొనుగోలుకు కేంద్రం నిర్ణయం. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం మరో 114 రాఫేల్ విమానాలను కూడా ఇక్కడ ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా దాంట్లో 18 ఆ దేశంలోనే తయారైతే మిగతా 96 మన దేశంలో తయారు చేస్తారు. ఇక్కడ ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేసిన ఈ యుద్ధ విమానాలకు సంబంధించి రాఫేల్ విమానాలు. అమెరికాపై చైనా 120% ప్రతీకారం. అగ్రరాజ్య సరుకుల దిగుమతులపై సుంకం మళ్లీ పెంపు. 90 రోజుల నిలుపుదల జాబితాలో తమ దేశం లేనందునే అమెరికా మరోసారి పెంచితే పట్టించుకోబోమని ప్రకటన. EU కలిసి రావాలి, కఠోర శ్రమతో మేం ఎదిగాం జిన్పింగ్. అమెరికాతో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుంటాం జైశంకర్. ఈ విధంగా అగ్రరాజ్య సరుకులపై సుంకం మరోసారి మళ్ళీ పెంపింది. వాళ్ళ సరుకుల దిగుమతులపై మరో సుంకం పెంచినట్టుగా ప్రకటించింది చైనా ప్రభుత్వం. ఈ విధంగా ఏదైతే చైనా దేశంలో 90 రోజుల నిబంధనల జాబితాలో తమ దేశం లేనందునే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఒకరికొకరు అమెరికా అధ్యక్షుడు చైనా దేశానికి సంబంధించిన సరుకుల దిగుమతిలో వాళ్ళ సరుకులపై టారిఫ్ పెంచిన అధిక మొత్తంలో పెంచిన సందర్భంగా చైనా దేశం కూడా ఇంకా ఇంతకుముందు 84%గా ఉన్నదాన్ని 124%కి పెంచుకొచ్చింది. ఈ విధంగా ఈ 90 రోజుల లిస్టులో తమ దేశం లేనందునే ఇక్కడ పెంచినామన్నట్టుగా చెప్పుకొచ్చారు చైనా అధ్యక్షుడు. ఈ విధంగా ఇక్కడ కఠోర శ్రమతో మేము ఎదిగాం, ఈ విధంగా ఐరోపా దేశాలన్నీ మాకు మద్దతు ఇవ్వాలన్నట్టుగా ఇక్కడ ఆ దేశాలను కూడా కోరినట్టుగా చూడొచ్చు చైనా ప్రభుత్వం. అమెరికాతో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకుంటాం జైశంకర్. అమెరికాతో సుంకాల యుద్ధంలో చైనా ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. అమెరికా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై సుంకాన్ని 125%కి పెంచుతూ ప్రతీకారం తీర్చుకుంది. అమెరికా ప్రతీకార బాధుడు సుంకాలు మొదలుపెట్టినప్పటి నుంచి అటు అగ్రరాజ్యం ఇటు డ్రాగన్ దేశం విధంగా ఇక్కడ ఈ టారిఫ్ల యుద్ధం స్టార్ట్ అయిన కాడి నుంచి ఇంకా వెనక్కి తగ్గేదే లేదన్నట్టుగా చైనా దేశం వ్యవహరిస్తుంది. ఈ విధంగా ఈ 90 రోజుల లిస్టులో 90 రోజుల వరకు మినహాయింపు ఇచ్చింది. ఇక్కడ పాత పద్ధతిలోనే ఇక్కడ 10% సుంకాలు విధిస్తుంది ఈ విధంగా 90 రోజుల పాటు. ఇంకా తర్వాత నార్మల్గా ఇక్కడ పెంచుతామన్నట్టుగా అమెరికా అధ్యక్షుడు చెప్పుకోవచ్చు. ఈ విధంగా 90 రోజుల లిస్టులో మా దేశాన్ని ఉంచలేదన్నదుకే ఈ విధంగా మేము నిర్ణయం తీసుకుంటున్నాం అన్నట్టుగా చైనా అధ్యక్షుడు తెలియజేసిండు. గూగుల్లో భారీగా ఉద్యోగుల తొలగింపు, వందలాది మంది ఉద్వాసన, డెలాయిట్, యాక్సెంచర్ ఇతర సంస్థలతో $5.1 బిలియన్ IT ఒప్పందాలు రద్దు పెంటగాన్ తెలియజేస్తారు. ఈ విధంగా గూగుల్లో భారీగా ఉద్యోగాలు తొలగింపు అయినట్టుగా చూడొచ్చు. వందలాది మంది ఉద్వాసన, డెలాయిట్, యాక్సెంచర్ ఇతర సంస్థలతో $5.1 బిలియన్ IT ఒప్పందాలు రద్దయిన బిలియన్ డాలర్ల IT ఒప్పందాలు రద్దయిన కారణంగా ఈ విధంగా ఉద్యోగాలు తొలగించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పెంటగాన్ తెలియజేసింది. రైల్వే తీరుతో ప్రయాణికుల పరేషాన్, రేపటి నుంచి పలు రైళ్ల మళ్లింపు, సికింద్రాబాద్ బదులు చెర్లపల్లి టెర్మినల్, పొంతన లేని సమాచారంతో గందరగోళం. ఈ విధంగా రైల్వే తీరుతో ప్రయాణికుల పరిశాన్. ఈ విధంగా ఇక్కడ రేపటి నుంచి పలు రైళ్ల మళ్లింపు, సికింద్రాబాద్ బదులు చెర్లపల్లి టెర్మినల్, పొంతన లేని సమాచారంతో గందరగోళం ఎదుర్కొన్నది ప్రయాణికులు అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. తమిళనాట అన్నా డిఎంకే బీజేపీ మళ్లీ పొత్తు, పళనిస్వామి సారథ్యంలో పనిచేస్తాం అమిత్ షా. ఆర్ఎస్ఎస్ నేత ఆడిటర్ గురుమూర్తి సలహాతో పొత్తుపై హుటాహుటిన కేంద్ర మంత్రి ప్రకటన. పళని డిమాండ్తోనే బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి అన్నామలై తొలగింపు. కొత్త సారథిగా నాగేంద్రన్ నియామకం, డిఎంకే దూకుడుతో కమలనాథుల నిర్ణయం. ఈ విధంగా తమిళనాడులో ఈ విధంగా ఇక్కడ బీజేపీకి సంబంధించి పలు రకాలుగా మార్పులు జరుగుతున్నాయి. ఈ విధంగా ఇక్కడ ఆర్ఎస్ఎస్ నేత ఇక్కడ ఆడిటర్ గురుమూర్తి సలహాతో పొత్తుపై హుటాహుటిన కేంద్ర మంత్రి ప్రకటన తెలియజేసారు. ఈ విధంగా కొత్త పార్టీని కలుపుకున్నట్టుగా చూడొచ్చు. అన్నా డిఎంకే బీజేపీ పొత్తు మళ్ళీ పొత్తు అంటే ఇక్కడ తమిళనాడులో ఇక్కడ కొత్తగా పొత్తు కుదుర్చుకున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ తమిళనాడు రాజకీయాల్లో మార్పులు జరుగుతున్నట్టుగా చూడొచ్చు. అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది తమిళనాడులో ప్రస్తుతం. ఈ విధంగా ఎలాగైనా ప్రభుత్వాన్ని అక్కడ అధికారం చేపట్టాలన్నట్టుగా బీజేపీ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా చూడొచ్చు ఇక్కడ ఈ సందర్భంగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.